సృష్టిలో మనిషి జన్మగా పుట్టడం అదృష్టం. ఆ మానవుని జీవన గమనంలో కష్టసుఖాలు సర్వసాధారణం. కాని అదే మనిషి మరణించాక భౌతిక కాయంగా కూడా కష్టాలు పడడం అంటే అది కేవలం విధిరాతని మాత్రమే చెప్పుకోక తప్పదు. దానికి తోడు పాలకులు, అధికారుల నిర్లక్ష్యం కూడా ఇందులో ఎంతో కొంత ఉందని చెప్పకనే చెప్పవచ్చు. అలాంటి కష్టమైన వింత పరిస్థితే నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలం కోడూరు గ్రామ హరిజనవాడలో కన్నీటి గాథగా కనిపిస్తోంది. కోడూరు గ్రామ హరిజనవాడకు సంబంధించిన శ్మశాన వాటికకు వెళ్లేందుకు దారి లేక ఆ గ్రామస్తులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. మానవుడు జీవించినంత కాలం కష్టసుఖాలు అనుభవించి చివరకు మరణ సమయంలో శాశ్వత నిద్ర చాలించేందుకు శ్మశాన స్థలానికి తీసుకెళ్లేందుకు సరైన దారి లేక వారు పడుతున్న బాధలు వర్ణనాతీతం. చనిపోయిన వ్యక్తి పాడిమోసే సమయంలో బంధువులు పోయేందుకు కనీసం దారి లేదు. దీంతో కోడూరు హరిజనవాడ గ్రామస్తులు చాలా సంవత్సరాలుగా పడరాని పాట్లు పడుతున్నారు. అయితే ఈ సమస్యను పాలకులకు, స్థానిక ప్రతినిధులకు, అధికారులకు పలుమార్లు గ్రామస్తులు విన్నవించారు. కానీ నేటికి వారు పట్టించుకున్న పాపాన పోలేదు. దీంతో శ్మశానానికి మృతదేహాన్ని తీసుకెళ్లేందుకు వర్షాకాల సమయంలో, పైర్లు వేసే సమయంలో వెళ్లాలంటే ఇబ్బందికరంగా మారిందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. శ్మశానాల అభివృద్ధికి స్వర్గధామం పేరుతో కొన్ని చోట్ల అవసరమైన దారులు ఏర్పాటు చేసినప్పటికీ ఇక్కడ మాత్రం గ్రామస్తులు విన్నవించినా ఆ దిశగా పాలకులు, అధికారులు దృష్టి సారించలేదు. దీంతో తోటపల్లి గూడూరు మండలంలోని కోడూరు, ముంగులదొరువు గ్రామాల ప్రజలు అవస్థలు ఎదుర్కొంటున్నారు. ఎన్నికల సమయంలో నేతలు ఓట్ల కోసం వస్తారు తప్ప సమస్యలను పరిష్కరించడంలో విఫలమవుతున్నారని పలువురు మండిపడుతున్నారు. ఇకనైనా స్పందించి శ్మశాన వాటికలకు వెళ్లేందుకు దారి మార్గం చూపాలని ముక్తకంఠంతో వారు కోరుతున్నారు.
ఆ కైల్లో నడుచుకుంటూ బురదలో వస్తా నానా కష్టాలు పడతా ఉన్నాం. ఆమె అధికారులు చెప్తే ఆమెను వస్తారు వాళ్ళు, ఓట్ల సమయంలో రావటం, మీకేమో మీకు బ్రహ్మాండంగా చూపించేస్తాం దావ, మీకేమో భయపడద్దు అని అంటారు. ఓట్లు ఎంచుకుంటారు, ఇక వాళ్ళు మర్చిపోతారు. మళ్ళీ ఇంకొక నాయకుడు వస్తారు, జరుగుతారు. చాలామంది నాయకులకు కూడా చెప్పున్నాం మేము, ఒక్కరు కూడా స్పందన లే, కానీ ఖచ్చితంగా వస్తున్నారు. వచ్చా కానీ వేస్ట్. మా పరిస్థితి భలే దారుణంగా ఉంది. మాకు తగిన న్యాయం చేయాలని మేము కోరుతున్నాం గవర్నమెంట్ గారిని. పొలాలనే భయంతో నీళ్ళల్లో ఆ శవం ఆడపడిపోని చెప్పేసి ఇక్కడికాడికి పూడిపోతూ ఉంది. చాలా కష్టాలు పడుతున్నాం. దయచేసి ఎంఆర్ఓ గారు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, మాకు మంచి న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. ఇది.
మాకు తెలిసినప్పటి నుంచి కూడా ఇట్నే కైలేని రావాల్సి వస్తుంది. నిండా పైరు వేసి పెట్టినా కానీ పొలాలు దొక్కుంటేనే రావాలి. అందులో ఏంటంటే పోవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. రెండు కాలువలు దాటాలి. ఆ దాటేటప్పుడు కూడా వీళ్ళు జనాభా రావటంలో ఏదైనా తోసిపోవడం, పడిపోవటం సందర్భాలు కూడా జరిగి ఉన్నాయి. అవి కూడా వీడియో తీసి పెట్టున్నాము. అయినా కానీ స్పందన లేదు. వచ్చేది చూసుకొని వెళ్తాం అధికారుల వరకు.
అది సార్ జరిగింది. మాకైతే కైలు అయితే నడవాలంటే ఇబ్బందిగానే ఉంది. ఏదో చొరవ చూసుకొని మాకు ఈ పక్కన దావ చూపిస్తే ఒక ఎకరా ఎంతో పడుతుంది పొలం మొత్తం మీద. అయితే ఇక్కడ ఎక్కువ రైతులు ఉండడం వల్ల పట్టించుకోలేదు. ఇప్పుడైతే ఈడ జరిగేది ఇద్దరు రైతులే ఉండరు ప్రస్తుతానికి దగ్గరలో. వాళ్ళని కానీ సంప్రదిస్తే అనుకూలిస్తే మంచిది. అది గవర్నమెంటే చేయాలి కదా సార్.
వైకల్యం శాశ్వత.